డాక్టర్స్ ఫ్యామిలీ మంచి ఇది. నువ్వు ఎందుకు ఇలా ఇటువైపు రావాలనిపించింది నీకు? ఎందుకు ఇలా ఉండాలనిపించింది?
DO తీసి ఏ పెట్టాను అంతే.
యాక్టరా? డాక్టర్ యాక్టరా? ఓడి అమ్మ! నాకు అర్థం కావడానికి చాలా సేపు పట్టింది. ఆ!
Happens yeah.
ఆ! ఆ! నిన్ను ఎప్పటినుంచో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నిన్ను ఎప్పటినుంచో చూస్తున్నా.
యా.
నువ్వు ఎందుకు ఇలా ఉండాలనుకుంటున్నావు?
ఎలాగ ఉండాలనుకుంటున్నాను?
అంటే ఈ షర్టు, ప్యాంటు ఒక అబ్బాయిలాగా.
నేనేమి ప్లా నేనేమి ప్లాన్ చేసుకోలే.
హ్మ్.
సి కన్వీనియన్స్ ప్రకారం ఇప్పుడు స్కూలింగ్ నుంచి నేను స్పోర్ట్స్లో ఎక్కువ ఉన్నాను. నా కన్వీనియన్స్ ప్రకారం ఉన్నా.
హ్మ్. హ్మ్.
I'm enjoying it like that.
హ్మ్.
సుఖంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయిని తయారు తయారై రమ్మంటే ఎంతసేపు తీసుకుంటుంది?
చాలా గంటన్నర.
గంటన్నర, మినిమం గంటన్నర.
హ్మ్.
మనం ఏంటి హ్యాంగర్కున్న సొక్కా వేసేసుకొని కింద జీన్స్ వేసుకొని బయటకు వచ్చేస్తాం, అంత అయిపోయింది.
హ్మ్.
కన్వీనియన్స్.
కన్వీనియన్స్ కోసం నువ్వు ఇలా ఉంటావా?
నాకు ఇది కన్వీనియంట్గా ఉంది.
హ్మ్.
అంటే కొన్ని చోట్ల షార్ట్స్ అలౌడ్ కాదు కాబట్టి జీన్స్ వేసుకోవాల్సి వస్తుంది, తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి.
ఆ! హ్మ్. హ్మ్.
లేకపోతే చక్కగా ఒక బర్ముడా టీ షర్ట్ వేసుకుంటే ఎంత సుఖంగా ఉంటుంది ప్రాణానికి.
హ్మ్. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసేవాళ్ళు, స్నిగ్ధాన్ని చూసేవాళ్ళు ఎందుకు ఈ మొగరాయిల్లాగా తయారైంది, మొగరాయిల్లాగా ఉంటది అని చెప్పి అంటుంటారు కదా!
ఎన్ని చీరలు చూస్తున్నారయ్యా? ఎవరినన్నా గుర్తుపడుతున్నారా? నన్ను రోడ్డు మీదకి వెళ్తే ఆపుతారు.
ఆపుతారు. అవును. <chuckles> అవును.
This is my identity
హ్మ్.
అంతే.
కాదు Snigdha హెరా హెరాస్మెంట్ వల్ల, ఇండస్ట్రీలో హెరాస్మెంట్ వల్ల, వీటిల వల్ల ఇలా తయారైంది అనంటే?
హెరాస్మెంట్ ఎవరు చేశారు ఇండస్ట్రీలో నన్ను హెరాస్మెంట్?
హ్మ్. అదే నీ నేను అడుగుతున్నాను నేను.
అస్సలు సమస్య లేదు.
హ్మ్.
అస్సలు అందరూ చాలా బాగా ట్రీట్ చేశారు.
హ్మ్.
In fact when they asked me harassment గురించి మాట్లాడండి అంటే నేను ఫ్రాంక్గా చెప్పాను ప్రెస్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఫ్రాంక్గా చెప్పాను దట్ నా దగ్గరకంటూ ఎటువంటి హెరాస్మెంట్ రాలేదు.
హ్మ్. హ్మ్.
But I heard stories about it and I can understand their pain.
హ్మ్. నీకెప్పుడు జరగలే? నిన్నెవరు ఎవరు అడగలే? కమిట్మెంట్లు గాని అలాంటివి ఏమి అడగలే? చెప్పు చెప్పు. ఎప్పుడు అనలే?
ఎవరు అడుగుతారు అబ్బాయి?
ఏ ఎందుకు అడగరు?
ఎందుకు అడుగుతారు?
బావుంటావు. మంచిగా కొంతమంది అడుగుతూ ఉంటారు. లైక్ ఇలా రగ్గడ్ లుక్కు మంచిగా మాస్‌గా ఉండేవాళ్ళు ఆహ్, నచ్చుతారు అని చెప్పి కొంతమంది ఉంటారు. అలా ఉండేవాళ్ళు ఉంటారు కదా! అలా నచ్చొచ్చేమో.
ఎవ్వరు అడగల నన్ను ఇండస్ట్రీలో.
హ్మ్.
అందరూ చాలా బాగా ఒక సిస్టర్లాగా, బ్రదర్లాగా,
హ్మ్.
ఒక కొడుకులాగా, కూతురులాగా చూసుకున్నారే తప్ప నన్ను ఎవ్వరు అడగరు.
ఆ! ఓకే. కాదు పెళ్లి చేసుకుంటావా?
పట్రా ఎవరినన్నా.
అమ్మాయినా?
రే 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 ఎర్రగా అయిపోతున్నావు, సిగ్గుపడతన్నావు.
కాదు. చెప్పు.
కాదు.
ఆ!
నువ్వు అమ్మాయిని పట్టరా నాన్న, నువ్వెందుకు ఎర్రగా అయిపోయావు? నాకు అర్థం కాదు.
ఆ! సడెన్‌గా డగ్
డార్లింగ్, ఒకసారి అలా క్లోజ్ తీసుకోండి. ఆడు బొగ్గలు చూడండి ఎంత ఎర్రగయినాయో.
అంటే నేను చాలా తెల్లగా ఉంటాను కదా!
ఆ!
అలానే. ఆ! చెప్పు. <clears throat> పెళ్లి చేసుకుంటావా?
ఏంటి?
చేసుకోవా?
ఎవరన్నా కరెక్ట్ పర్సన్ దొరికితే చేసుకుంటా.
హ్మ్.
దొరకాలి కదా!
హ్మ్. చూస్తావా ఎప్పుడైనా?
చూడడం ఏంటి?
అంటే ఎవరైనా నచ్చడం.
అంటే అవును, రోజుకి ఆహ్, okay nine o'clock so and so person is scheduled to look at you అని ఎవరో చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
అట్లా చూడడం అనేది కాదు.
హ్మ్.
ర్యాండమ్‌గా ఎవరన్నా నచ్చితే then will think about it.
హ్మ్.
అది ఇద్దరికీ నచ్చాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇదవుతది.
ఓకే. జనాల మాటలు పట్టించుకుంటావా నువ్వు?
హ్మ్.
జనాల మాటలు పట్టించుకుంటావా?
నచ్చితే పట్టించుకుంటా.
అంటే? నిన్ను పొగడాలి.
నచ్చితే పట్టించుకుంటా.
పొగడ పొగిడినా పట్టించుకుంటావు.
పొగడక్కర్లా.
హ్మ్.
నీకు పొట్టెక్కువైంది కొంచెం తగ్గించు, యాబ్స్ చేయని ఎవరన్నా చెప్తే, అవును గదా!
హ్మ్.
అనుకుంటా.
హ్మ్. ఓకే.
యాహ్!
అలా.
అంటే అంటే పాజిటివే అ అవ్వనక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్‌గా ఎవరన్నా పొగిడారనుకో, అది నేను కాదనుకో, సిగ్గు లేకుండా ఆళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డార్లింగ్, నేను ఇది కాదు.
హ్మ్.
ఆహ్, మీరు అనుకుంటున్నట్టు ఏం లేదు.
హ్మ్.
నాకు కోపం ఉంటది. కూల్‌గా ఎలా ఉంటారో నేను ఎప్పుడు కూల్‌గా ఏమి ఉండను.
హ్మ్.
హాట్‌గా ఉన్నప్పుడు కనిపించండి.
<chuckles>
హాట్‌గా అంటే ఆ హాట్ కాదు.
<laughs> ఆ!
కోపం వచ్చినప్పుడు కనిపించండి.
ఆ!
I am normal human being అని చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
I don't give a negative image of myself. I mean D I mean false image of myself actually.
హ్మ్. Okay.
Positive అయినా, నెగెటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా.
దేవుడిని బా నమ్ముతావా?
గట్టిగా.
ఎందుకు?
ఇష్టం కాబట్టి. నాకు శివుడంటే ఇష్టం, నమ్ముకుంటా.
అంటే ఏ ఏమొచ్చింది నీకు నమ్మడం వల్ల?
ఏమన్నా వస్తదని నమ్ముతావా?
అలా జనాలందరూ నమ్మేది అందుకే కదా!
జనాలు అట్లాంటి ఫాల్స్ ఇంప్రెషన్‌లో ఉంటే నేనేం చేయాలి?
సరే నువ్వెందుకు నమ్ముతావు?
అంటే నాకు ఇష్టం కాబట్టి నమ్ముతా. నాకు ఆయన ఇమేజ్ చూస్తే అదొక రకమైన ఎనర్జీ వస్తది నాకు.
హ్మ్.
ఆయనేం ఓ వరాల లిస్టు ఏం అడగను.
<chuckles>
ఇది నాకు నువ్వు ఇవ్వలేదు.
హ్మ్.
ఆ! అబ్బే! నీతో మాట్లాడను, నీకు పూజ చేయను అట్లాంటిదే ఉండదు.
<chuckles>
మా అమ్మని తీసుకెళ్ళిపోయావు, నీతో నేను మాట్లాడను అట్లాంటిదేమి ఉండదు నాకు.
హ్మ్.
Just I love him for the kind of you know good feel he gives and energy he gives.
Vibrations.
అంతే.
ఓకే.
అంతేగాని ఇదిగో నా వరం ఇది.
హ్మ్.
ఇది రేపటికల్లా నెరవేరిపోవాలి. ఇట్లాంటివి నాకేం ఉండవు.
హ్మ్.
నేను అసలు కోరికలే ఆడ కోరను డార్లింగ్. ఆయనకి తెలీదా? నాకేం చేయాలో?
టాటూస్ కూడా దేవుడివే కదా?
<clears throat> రైట్ హ్యాండ్‌కి దేవుడు ఎక్కువ ఉండవు. బ్యాట్‌మ్యాన్‌లు ఇయన్నీ ఉంటాయి. లెఫ్ట్ హ్యాండ్‌కి దేవుడివి ఉంటాయి. అండ్ మా దేవత ఉంటది.
అది అట్ అది ఏంటి ఆ టాటూ ఏంటి? అది ఆటోగ్రాఫ్ పెట్టించుకొని అదే చూసా.
దేవతది.
చూపి ఒకసారి.
అదే.
అక్కడ నువ్వు రాయించుకొని దాన్ని టాటూ ఏయించేసుకున్నావా? ఎందుకు దాన్ని?
ఆహ్, ఆటోగ్రాఫ్ ఆహ్, తీయించుకున్నా. I mean autograph పెట్టమన్నాను.
పెట్టించు పెట్టించు. హ్మ్.
చేతి మీద ఎందుకని ఆవిడ అడిగారు.
హ్మ్.
అంటే ఏం పర్లేదు, దాని తర్వాత నేను పర్మనెంట్ చేసుకుంటా అన్నా.
హ్మ్.
అయ్యో! ఎందుకు అన్నారు.
హ్మ్.
అంటే ఏం పర్లేదు, మా అమ్మ చేయి ఇక్కడుంది. నాకు మీ పాటలు విని పెరిగాను.
హ్మ్.
మీ పాటలు నేర్చుకుని పాడుతూ I am going and giving performances.
హ్మ్.
అలాంటిది నేను చేసిన కంపోజింగ్ మీరు పాడుతున్నారు.
హ్మ్.
I want to mark this date అని విత్ బెస్ట్ విషెస్ చిత్ర గారని ఉంటది.
హ్మ్.
Date twenty nine seven twenty twenty five with date. ఆవిడ ఎలా అయితే ఆటోగ్రాఫ్ పెట్టిందో అదే పెట్టేసుకున్నా.
ఓకే.
చెన్నైలోనే చేయించుకుని వచ్చేసాను టాటూ.
చెన్నైలోనే వెంటనే చేయించేసుకొని వచ్చేసావు.
మరి పెన్నుది పోతది కదా!
నీకు చిత్ర గారు అంటేనే ఇష్టమా? లేకపోతే ఇంకా వేరే సింగర్‌లు ఏమన్నా?
చిత్ర గారు is my favourite singer.
హ్మ్.
I mean female సింగర్స్‌లో yeah!
Okay. Male singers?
Male సింగర్స్‌లో ఎక్కువ మంది ఉన్నారు.
అయ్ కాదు అన్న నాకు అంటే సినిమా ఇండస్ట్రీలోని ఒకలా ఉంటే, రాజకీయం, రాజకీయం అని అంటారు.
హ్మ్.
సీరియల్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇవి జరుగుతా ఉంటాయి. తొక్కిసలాటలు, ఎక్కడాలు, తొక్కడాలు అని అంటారు. ఎంతవరకు అది వాస్తవం?
ఫ్రాంక్‌గా చెప్పాలంటే ఎక్కడాలు తొక్కడాలు ఎక్కడ లేవు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో ఉందా? లేకపోతే సీరియల్ ఇండస్ట్రీలో ఉందా? లేకపోతే మెడికల్ ఇండస్ట్రీలో ఉందా?
హ్మ్.
లేకపోతే IT ఇండస్ట్రీలో లేదా? లేకపోతే ఐటీఎస్‌లో లేదా? లేకపోతే స్పోర్ట్స్‌లో లేదా?
అది ఉందని చెప్తున్నా.
మనకున్న జనాభాకి సర్లే ఎన్ని ఒలింపిక్ గోల్డ్‌లు రావాలి మనకి?
హ్మ్.
మరి తొక్కిసలాట లేదా?
హ్మ్.
స్పోర్ట్స్ ఇండస్ట్రీలో లేదా?
హ్మ్.
అన్ని లేని రంగం ఏంటి?
కానీ సింగింగ్‌లో మనకి లైక్ ఎక్కువ అంట కదా! లైక్ నీ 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 దానికొస్తే?
ఆ! లేదు. నీకు ఫ్రాంక్‌గా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీ నీకు కనిపిస్తుంది.
హ్మ్.
It's visible.
హ్మ్.
It's with glass. మిగతా అన్నీ ఒక హర్యానా గాని, ఒక లేకపోతే ఉత్తరప్రదేశ్‌లో గాని స్పోర్ట్స్‌లో ఏం జరుగుతుందో, ఎవరైతే తోపుగా ఉన్న ఉన్నోడు తొక్కివేయబడ్డాడో నీకు తెలుసా?
హ్మ్. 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 తెలీదు.
తెలీదు.
హ్మ్.
ఎందుకంటే it's not visible.
హ్మ్.
Cinema industry is visible to everybody.
హ్మ్.
And అందరూ ఇంట్రెస్ట్, ఫోకస్ సినిమా ఇండస్ట్రీ మీద ఉంటది కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
మిగతా రంగాల్లో లేదని కాదు.
హ్మ్.
నాలుగు గోడల మధ్య జరుగుతుంది. ఆ గోడలు కాంక్రీట్ ఉన్నాయి. మనదేమో గ్లాస్ ఉన్నాయి. అంతే తేడా.
కాదు మరి నువ్వు ఫస్ట్ ఫైనల్‌లో <laughs> ఆడియన్స్
ఉందా? ఆ! నువ్వు నవ్వితే చాలా పింక్ అయిపోతున్నావేంటి డార్లింగ్ నువ్వు?
అయినా అలాగే ఉంటది.
అలాగే ఉంటదా?
హ్మ్.
ఓకే.
ఫైనల్ క్వెషన్ ఒక ఒక కామెంట్ నేను చూసాను.
ఆ! ఆహా! చెప్పు.
యాహ్! నువ్వు ఎప్పుడైనా అమ్మాయికి లిప్ లాక్ ఇచ్చావా?
ఇచ్చా.
అంటే ఏ ఉద్దేశంతో?
ఇవ్వాల్సొచ్చినప్పుడు ఇచ్చా.
అంటే <laughs>
అయిపోయింది. ఇవ్వాల్సొచ్చినప్పుడు ఇచ్చా.
అంటే ఏమి అంటే?
ఆ! ఇవ్వాల్సొచ్చినప్పుడు ఇచ్చాను డార్లింగ్.
హ్మ్.
కాలేజీలో ర్యాగింగ్‌లో కావచ్చు.
ట్రూత్ ఆర్ డేర్లో కావచ్చు.
రాత్రి గేమ్లో ఆడతారు, ఆ గేమ్లో అవ్వచ్చు.
దా ఇద్దరు ట్రూత్ ఆర్ డేర్ డైలింగ్ నీకే లిప్లోకి ఇస్తాడు డైలింగ్ వాడు.
ఆడుకుందాం.
నేను చెప్తాను. నువ్వు అమ్మాయికి అమ్మాయికి లిప్లోకి ఇచ్చావు అన్నావు. Yes, I gave lip lock.
Done, thank you.
దొరికేసింది కదా, ఇంకో ప్రోమో పెట్టి దొరికేసింది కదా.
Done, thank you so much Snigdha. Health కూడా బాగాలేదు పాపం, ట్యాబ్లెట్ వేసుకొని నా గురించి వచ్చావు. అది కూడా ఎందుకు వచ్చావు అంటే రెండు హ్యాండ్లు ఇచ్చావు కాబట్టి. భార్య లెగ్లు కూడా పది వరకు వెయిట్ చేయించేసి హ్యాండ్లు ఇచ్చి లెగ్లు ఇచ్చి ఫైనల్గా వచ్చి కూర్చొని ఒక ఫ్రెండ్లీగా టాక్ మాట్లాడుకున్నాం. Thank you so much. ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అవ్వాలని, మంచి ప్రాజెక్ట్స్ తోటి జనాలందరినీ ఇంకా ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best.
నువ్వు కూడా చాలా మందిని రోస్ట్ చేయాలని, మంచి మంచి ఇంటర్వ్యూ చేయాలని.
నేను అలాంటివన్నీ చేయాలి.
అండ్ బాగా మంచి ఫ్లింగ్స్ అండ్
అది మన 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 అందానికి, మన ఫేస్ కట్టికి మనకి ఇచ్చే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అదే, అదే. అవ్వాలని కోరుకుంటూ
కానీ మంచిగా అవ్వాలి, మళ్ళీ కనబడాలి తెలుగు ప్రేక్షకులు, మళ్ళీ ఎంటర్టైన్ చేయాలి.
కనబడుతున్నా.
ఆ, ఇప్పుడు కనబడతాయి.
వద్దన్నా కనబడతా ఉంటా.
వస్తూనే ఉంటాం.
వస్తూనే ఉంటాం. కాదు, పాతే కూడా వేస్తుంటారు సీన్లు.
ఆ, వస్తూనే ఉంటాయి ఏదో
వస్తూనే ఉంటాం.
Thank you so much. చాలా మంచి కన్వర్జేషన్ అయింది.
Yep.
ఓపెన్గా thank you. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తాను. అంతవరకు see ya.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.